హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ration card లబ్ధిదారులందరికీ చాలా పెద్ద శుభవార్త వచ్చింది. ప్రతి కార్డుకు 3,000 రూపాయల నుంచి 3,500 రూపాయల వరకు ఆర్థిక సహాయంతో పాటు కొన్ని రకాల వస్తువులను కూడా ఉచితంగా ఇవ్వబోతున్నారని అధికారిక సమాచారం బయటపడింది. సో ఇవన్నీ మనం ఎక్కడ తీసుకోవాలి, ఎప్పటి నుంచి పంపిణీ జరుగుతుంది, ఏదైనా అప్లై చేయాలా అన్న వివరాలు ఇప్పుడు క్లియర్గా చెప్పబోతున్నాను. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడే బయటకు వచ్చిన వివరాల ప్రకారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్ర ప్రజలకు మరొక ముఖ్యమైన అవకాశం ప్రకటించారు. ఈ నెలలో రేషన్ షాపుల్లో బియ్యానికి బదులుగా పోషకాహారం కోసం రాగులను అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో డిసెంబర్ నెల కోటా ప్రకారం ప్రతి కార్డుకు 3 కిలోల రాగులు పూర్తిగా ఉచితంగా ఇస్తారు. సో ఇవి తీసుకున్న వారికి 3 కిలోల బియ్యం తగ్గింపు ఉంటుంది. ఇప్పటికే రాగులు అన్ని రేషన్ డిపోలకు సరఫరా అయ్యాయి. పంపిణీ ప్రారంభమవుతుంది. సో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి తిరిగి 8 గంటల వరకు రేషన్ సరుకులు తీసుకోవచ్చు. సో ప్రతి నెల 1వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కూడా ఎప్పుడూ రేషన్ దుకాణాలు ఓపెన్లోనే ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా కానీ వెళ్ళి తీసుకోవచ్చు. సో వృద్ధుల కోసం మాత్రం ప్రతి నెల డోర్ డెలివరీ సదుపాయం కొనసాగుతూనే ఉంది. సో కొత్త రేషన్ కార్డులు తీసుకునే వారికి కూడా ఈ రోజు నుంచే కోటా సరుకులు అందుబాటులో ఉంటాయి. సో ఈసారి పంచదార, కందిపప్పు, బియ్యంతో పాటు రాగులు కూడా జోడించబడ్డాయి. ఇటీవలే మోంతా తుఫాన్ వల్ల, ఇప్పుడు దిత్తా తుఫాన్ ప్రభావం వల్ల రాష్ట్రంలోని తీర ప్రాంతాలు, రాయలసీమ ప్రాంతాల్లో భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలకు 5 రకాల సరుకులను కూడా ఉచితంగా అందించడానికి ప్రభుత్వం సిద్ధమైంది.
సో గతంలో మోంతా తుఫాన్ సమయంలో కార్డుకు 3,000 రూపాయలు ఇచ్చినట్లే ఈసారి కూడా దిత్తా తుఫాన్ కారణంగా ఎవరైనా ముప్పుకు గురైతే ప్రతి కుటుంబానికి 3,000 నుంచి 3,500 రూపాయల వరకు కూడా నష్టపరిహారం అందిస్తామని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సో ఈ మొత్తాన్ని పూర్తిగా ration card వివరాల ఆధారంగా మాత్రమే ఇస్తారు. కార్డు లేని వారికి సహాయం వర్తించదు. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రమాద ప్రాంతాల్లో ఎస్డిఆర్ఎఫ్ బృందాలను కూడా సిద్ధంగా ఉంచారు. సో మొత్తం మీద ఈ నెల ration card లబ్ధిదారులకు ఉచిత సరుకులు, రాగులు మరియు అవసరమైతే ఆర్థిక సహాయం కూడా అందించబడనుంది. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.